తెలంగాణ రాష్ట్రం నుంచి చాలామంది బతుకు దెరువు కోసం, అప్పులు తీర్చడం కోసం మరి గల్ఫ్ దేశాలకు, ఇజ్రాయెల్
పెట్టి అవును
ఆర్మీ బేస్లో పోయినారా మీరు?
దేశాలకు వెళ్ళి
వాడు డైరెక్ట్
సార్, మాకు తెలియదు సార్.
అక్కడ ఈ
తుపాకీ పెట్టి పని చేపిస్తాడు ఇక.
అవును సార్.
ఏజెంట్ల వలలో చిక్కుకొని చాలామంది బతుకులు ఆగమైతా ఉన్నాయి.
అప్పుడు ఎవరిని మేము ఏం చేయలేక మాకు తెలియక మేము కొద్ది రోజులు జరుపుకుంటూ పోయినాం సార్.
అలాంటి 12 మంది తమ్ముళ్ళు ముఖ్యంగా కామారెడ్డి, నిర్మల్,
అట్లా ఇబ్బందులు అయినా కానీ ఆ ఫుడ్ 150 గ్రాములు సార్.
150 గ్రాములే పెడతారా?
నిజామాబాద్, మెదక్, సిద్దిపేట్, కరీంనగర్, జగిత్యాల్ తదితర జిల్లాల నుంచి మరి వెళ్ళి అక్కడ ఎంతో ఇబ్బందులు పడుతూ తిండి తిప్పలు లేక బీపీ, షుగర్లు, రకరకాల వ్యాధులతో సతమతమవుతూ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా రెండు ప్రభుత్వాలు కూడా స్పందించలేదు.
150 గ్రాములు ఫుడ్ పొద్దున ఒక కబ్బుస్ ఇస్తారు, మధ్యాహ్నం 150 గ్రాములు, రాత్రి 150 గ్రాములు సార్. అదేంటంటే మొత్తం అగ్రికల్చర్ ఫామ్ మొత్తం ప్యాక్ అయి ఉంటుంది సార్. లోపల ఆక్సిజన్ ఉండదు. అది ఫర్టిలైజర్కు చాలామంది కళ్ళు తిరిగి కింద పడుతూ ఉంటారు సార్. చాలామంది వేరే వేరే ప్రాంతాల నుంచి వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలు చేసేసి కానీ ఎవరు స్పందించలేదు సార్. ఆఖరికి మీ దగ్గరకు వచ్చిన తర్వాత తొందరగా మీరు చర్య తీసుకొని అన్ని వాళ్ళు తోటి పై అధికారులతో మాట్లాడి ఇక్కడికి వచ్చినందుకు మా ఇంట్లో దగ్గర కూడా మీరు చర్య తీసుకున్న అందరూ భరోసా ఉన్నారు సార్.
కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున జోర్డాన్లో చిక్కుకున్న ఈ 12 మంది తమ్ముళ్లను బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు పెనాల్టీ కట్టి
దాంతో మాకు ఇప్పుడు తల్లి కడుపు నుంచి
ఎంత ఖర్చు అయింది బిడ్డ?
తిరిగి స్వదేశానికి
వచ్చినారు సార్. అది
పోయేటప్పుడు ఎంత ఖర్చు అయింది?
తీసుకురావడం జరిగింది.
సార్, అది లక్షలలో ఖర్చు పెట్టారు సార్.
నేను ఇప్పటికైనా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇంకా వందలాది వేలాది మంది యువతీ యువకులు ఈరోజు వివిధ
అది టికెట్ రేట్లు కూడా అది చాలా ఎక్స్పెన్సివ్ సార్. అక్కడ ఇజ్రాయెల్ బార్డర్ సార్. అది
పోయినాక 6 నెలలకు మా బాబు చనిపోయాడు సార్.
దేశాల్లో ఇలా అనేక ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు.
అప్పుడు పంపమన్నా పంపలేదు
నాయన చచ్చిపోతే కూడా పంపలేదు.
పిల్లలు చెప్తా ఉన్నారు, జోర్డాన్లో ఎంబసీ, ఇండియన్ ఎంబసీ ఆఫీస్కు ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా స్పందన
సార్. మన గవర్నమెంట్ సహకరిస్తలేదని చెప్పి ఎంఎస్సీ వాళ్ళు మాకు చెప్పేశారు సార్.
కేంద్రం సహకరిస్తలేదని
రాలేదు. రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని విజ్ఞప్తులు చేసినా ఇవాళ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వం కూడా స్పందించలేదు అని ఆ పిల్లలు వాపోతా ఉన్నారు.
అప్పటికి మాకు ధైర్యం కూలిపోయింది సార్. ఎంఎస్సీ వాళ్ళే ఇట్లా అన్నారంటే గవర్నమెంట్ తరఫున మన ఎంఎస్సీ, ఇండియా ఎంఎస్సీ అంటే మనందరికి మాకందరికి ఎవరికైనా కలుపుకోవాలి,
ఇవాళ ప్రభుత్వాలు
కాపాడాలి కదా, వాళ్ళ బాధ్యత కదా.
కేంద్రం.
మరి పిల్లల్ని మనం కాపాడుకోవడం మీ బాధ్యత.
మాకు ధైర్యం ఉండదు సార్.
నేను కూడా గవర్నమెంట్ పంపించినాను యాక్చువల్గా.
ఇవాళ రెండు ప్రభుత్వాలు మొద్దు నిద్రపోతే బీఆర్ఎస్ పార్టీ ఈ 12 మంది పిల్లల్ని కాపాడి స్వదేశానికి తీసుకురావడం జరిగింది.
మీరు చెప్పినాక చీఫ్ సెక్రటరీకి, గవర్నమెంట్కు, కేంద్ర ప్రభుత్వానికి, కిషన్ రెడ్డికి అందరికి పంపినాను. చూసిన 3-4 రోజులు అయింది, వాళ్ళు స్పందన రాలే.
సో ఈ 12 మంది గురించి కాదు నేను ఆలోచిస్తున్నది, ఈ 12 మందే కాదు, ఇంకా చాలా మంది పిల్లలు చిక్కుకొని ఉన్నారు.
ఇదంతా ఎట్టట్లేదని చెప్పి సపరేట్గా పెనాల్టీ కట్టేసి సురేష్ రెడ్డి గారు కంపెనీ వాళ్ళతో మాట్లాడించి మిమ్మల్ని తోలుకొచ్చుకున్నాను.
ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము ఇటు కేంద్ర ప్రభుత్వం స్పందించి ఇలాంటి పిల్లలు కష్టాల్లో ఉన్నటువంటి భారతీయులను, తెలంగాణ బిడ్డలను తిరిగి స్వదేశానికి తీసుకొచ్చేటువంటి బాధ్యతను, చర్యలు తక్షణమే తీసుకోవాలి.
8 మందిలో ఒక్క మనిషిని తీసుకుపోతాడు సిటీ. ఈ 7 మంది సామాన్ తేవాలే, ఆ పోయిన మనిషి సబ్బు సర్పు ఉప్పు ఇవి ఏముంటాయి ఇవి, ఎందుకంటే వాళ్ళు పెట్టేది సరిపోక సార్. మాకు 3 నెలలు.